హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజైతే నేను పిండి వడియాలు ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. దానికోసం నేనైతే రేషన్ బియ్యాన్ని తీసుకొని వాటిని అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను త్రీ టైమ్స్ వరకు. తర్వాత చాట్లో అయితే ఈ బియ్యాన్ని తీసి వడకట్టుకున్నానండి. వాటర్ మొత్తం పోయేటంత వరకు చాట్లోనే ఉంచేయాలి మనం. అలాగా ఇలా పూర్తిగా వడకట్టిన రైస్ని అయితే నేను ఎండేసుకున్నానండి. ఇలాగా క్లాత్ వేసి ఎండ వేసుకోవాలి. ఎండలు బాగున్నాయి కాబట్టి తొందరగానే ఆరిపోయాయి బియ్యము. ఇలా ఎండేసుకోవాలి. ఇంకా మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంక ఇగోండి, ఎండలో బాగా అలా పలచగా ఎండబెట్టుకుంటే మనకు తొందరగా ఆరిపోతాయి. ఇంకొచ్చేది ఇది మా ఇంటి చుట్టూరా చూడండి, చాలా గ్రీనరీగా ఉంటుంది. ఇక్కడైతే ఇలా ఎండినాయండి. ఇంకా మధ్యాహ్నంకే బాగా ఎండిపోయినాయి. ఇప్పుడు మనం వీటిని తిరగలు పట్టుకుందాం. ఇంకా తిరగలు పట్టి వడియాలు చేస్తే బాగుంటుంది. ఈ తిరగలు అయితే మా అబ్బాయి స్టార్ట్ చేసాడండి. ఇంకా తను చేస్తానని చెప్పేసి అన్నాడు. సరే చేయమని ఇచ్చాము. ఇంకా పిల్లల చేత ఇలా చేయిస్తే బాగుంటుంది, వాళ్ళకి ఒక యాక్టివిటీ కింద కూడా ఉంటుంది. మొత్తం ఈ వడియాల ప్రాసెస్లో మా అబ్బాయి అయితే ఖచ్చితంగా ఉన్నాడండి. మనతో పాటు వాళ్ళు కూడా చేస్తే ఇంకా అది బాగుంటుందని నా ఫీలింగు. వాళ్ళు చాలా బాగా చేసాడు వాడు కూడా, చాలా ఇంట్రెస్ట్ చూపించాడు చేయడానికి కూడా. ఇంకా ఇలా వచ్చిన పిండిని అయితే జల్లెడ పట్టుకున్నాము. నూక వేరేగా పిండి వేరేగా సపరేట్ చేసుకోవడం కోసం అయితే ఇలాగండి. ఈ నూకతోనే నేను ఇప్పుడు వడియాలు చేయబోతున్నాను. ఈ వడియాల కోసం అయితే నేను పిడికిడి వరకు, అంటే దగ్గర ఒక పదిహేను వరకు ఇరవై వరకు పచ్చిమిర్చి ఉంటాయండి, అవి వేసి రెండు అల్లం ముక్కలు వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇదైతే నేను పొయ్యి మీద చేయాలనుకున్నాను కాబట్టి పొయ్యిని కూడా వెలిగించుకున్నానండి. సమ్మర్ అవ్వడం వల్ల పొయ్యి కొంచెం తొందరగానే అంటుకుంది. నాకైతే పెద్దగా వెలిగించడం రాదు కానీ ఫస్ట్ టైము చాలా బాగా వెలిగింది పొయ్యి కూడా, నాకు సపోర్ట్ చేసింది. ఇంకొచ్చేసి మరిగించడానికి కోసం అయితే తపాల్లోకి వాటర్ తీసుకుంటున్నానండి. పెద్ద తపాల్లోకి చిన్న తపాలతో ఐదు తపాల వాటర్ అయితే తీసుకున్నాను. ఇంకా అదే తపాల్లో మెజర్మెంట్ కింద వాడాలనుకుంటున్నాను. ఇంక ఈ వాటర్ మరిగేలాగా మనం ముందుగా తిరగలు పట్టుకున్నాం కదా నూకని, అదైతే తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసి ఆ నూకనైతే నానబెట్టుకున్నాను. ఇంకా వడియాలు కాసే తపాల్లో అయితే పిడికిడి వరకు సగ్గుబియ్యం వేసుకున్నాను. రెండు పిడికిళ్ళు కల్లుప్పు అయితే వేసానండి. చూడండి, ఇంకా మనకి ఎప్పుడైనా సాల్ట్ సరిపోకపోయినా చూసుకొని వేసుకోవచ్చు. ఇంకా కారం కూడా కొంచెం తగ్గించి వేసాను, మొత్తం మిక్సీ పట్టిందంతా వేయలేదు. ఇక్కడైతే మా అబ్బాయి వాళ్ళు ఈ పక్కనే ఆడుకుంటున్నారండి. ఇంకా మాది కళ్ళంలో బాగుంటుంది. ఇంకా అదే తపాల్లో అయితే పిడికిడి జీలకర్ర వేసుకున్నాను. రెండు పిడికిళ్ళ వరకు నువ్వులు కూడా వేసుకున్నానండి, బాగుంటుంది. ఇంకా ముందుగా కలిపి వచ్చిన ఈ నూకనైతే అందులో వేసేసుకోవాలి. ఇంకా మొత్తం అలా తపాలతో వేసుకొని ఇంకా నీట్గా అడుగు నుంచి అయితే కలుపుకోవాలి, ఎందుకంటే ముద్దలు కట్టేస్తుంది.
ముద్దలు కట్టకుండా మనం బాగా కలుపుకోవాలండి. ఇగోండి, ఇది కొంచెం దగ్గర పడేటప్పుడు ఇంకా అయిపోయినట్టే. తర్వాత ఒక సారిని తీసుకొని దాన్ని తడి చేసి ఎండబెట్టుకోవాలండి. ఇంకా మొత్తం తపాలతో నేను చేయలేనని రెండు తపాలకైతే వేసుకున్నాను. ఇంకా స్టార్ట్ చేయడం అయితే మా అబ్బాయి స్టార్ట్ చేసాడండి. స్టార్ట్ చేసి ఇంకా అలా వేస్తున్నాడు. చాలా బాగా వేసాడు నిజంగా. చాలా తను కూడా నాతో పాటు ఎంజాయ్ చేశాడు. కాకపోతే ఎండ ఒక్కటే కొంచెం ఇబ్బంది అనిపించింది, కానీ మిగతాదంతా బాగానే చేసాం ఇద్దరం.
ఓ పెద్ద అప్పడం.
ఇంకా
అలా కాదా?
ఇంకా మధ్యాహ్నం వచ్చి చూసేసరికి అయితే అలా ఉందండి. ఇంకా ఆడు ఆతృత తట్టుకోలేకపోతున్నాడు, ఎప్పుడు ఎండుతాయా అన్నట్టు వెయిట్ చేస్తున్నాడు. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఎండ ఫుల్గా ఉండడం వల్ల మొత్తం అయితే ఇగోండి ఇలా ఎండిపోయి పూర్తిగా ఎంత లాగినా కానీ రావట్లేదు. అప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం వాటర్ వేసి వీటిని తీసుకుంటే బాగుంటుంది. అది కూడా మా అబ్బాయి చేశాడు చూడండి. ఇంకా సగం వరకు తీసి వాడైతే వెళ్ళిపోయాడు. మిగతావన్నీ నేనైతే తీసేసాను. చాలా బాగా వచ్చినాయండి వడియాలు. తప్పకుండా మీరు ట్రై చేయండి. అవి రేషన్ బియ్యం అందరికీ ఉంటాయి కాబట్టి ఇలా ట్రై చేస్తే బాగుంటుంది. అది కూడా పిండి కాదు, నూకతో. నాకైతే ఇన్ని అయ్యాయి. నెక్స్ట్ డే కొద్దిసేపు ఎండలో ఎండేసుకున్నానండి. ఆ తర్వాత వేపుకున్నాను ఆయిల్లో. ఇలా వెయ్యగానే మల్లె పువ్వులా విచ్చుకున్నాయి చూడండి. చాలా బాగా వచ్చినాయి. టేస్ట్ వైజ్ కూడా బాగున్నాయి. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే give give me one like and thank you for watching. Please subscribe my channel.